జై కాంగ్రెస్.
జై జై కాంగ్రెస్.
మంచినీటి సమస్య ఏంటని పరిష్కారం చేయాలి.
చేయాలి, చేయాలి.
మంచినీటి సమస్య ఏంటని పరిష్కారం చేయాలి.
చేయాలి, చేయాలి.
మంచినీటి సమస్య ఏంటని పరిష్కారం చేయాలి.
చేయాలి, చేయాలి.
చిన్నస్వామి గారి నాయకత్వం.
వర్ధిల్లాలి.
చిన్నస్వామి గారి నాయకత్వం.
వర్ధిల్లాలి.
శాంతికుమారి శాంతికుమారి నాయకత్వం.
వర్ధిల్లాలి.
శాంతికుమారి నాయకత్వం.
వర్ధిల్లాలి.
జై కాంగ్రెస్.
జై జై కాంగ్రెస్.
జై కాంగ్రెస్.
జై జై కాంగ్రెస్.
మంచినీటి సమస్య ఏంటని పరిష్కారం చేయాలి.
చేయాలి, చేయాలి.
మంచినీటి సమస్య ఏంటని పరిష్కారం చేయాలి.
చేయాలి, చేయాలి.
రాహుల్ గాంధీ రాహుల్ గాంధీ గారి నాయకత్వం.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
రాహుల్ గాంధీ గారి నాయకత్వం.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
శర్మిల మేడం గారి నాయకత్వం.
వర్ధిల్లాలి.
శర్మిల మేడం గారి నాయకత్వం.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
జై కాంగ్రెస్.
జై జై కాంగ్రెస్.
జై కాంగ్రెస్.
జై జై కాంగ్రెస్.
శాంతికుమారి నాయకత్వం.
వర్ధిల్లాలి.
శాంతికుమారి గారి నాయకత్వం.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
చిన్నస్వామి గారి నాయకత్వం.
వర్ధిల్లాలి.
చిన్నస్వామి గారి నాయకత్వం.
వర్ధిల్లాలి.
జై కాంగ్రెస్.
జై జై కాంగ్రెస్.
జై కాంగ్రెస్.
జై జై కాంగ్రెస్.
అదే కదా, ఒకే మాట చెప్తారు. ఇప్పుడు వర్షం తీసుకున్నాడు, వర్షం కూడా అవ్వట్లేదు. ఇల్లు ఇప్పుడు ఇంకా ఫోన్.
పర్లేదు సార్, తీయండి.
వీళ్ళందరూ ఇంటర్మీడియట్ ఇంటర్మీడియట్ రాసినారా మీరు అందరూ?
చెప్పండి చెప్పండి.
ఇంటర్మీడియట్ అయిపోయిందా?
అయిపోయింది sir.
Okay, very good. Sorry, school దగ్గర ఉన్నాను.
స్కూల్కి.
మిడ్ డే మిడ్ డే మీకు ఇది ఏందండి? ఇది అంగన్వాడీ సెంటర్ కదా.